పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై పదమూడవ తారీఖు దేవుని యొక్క వాక్యం వినాలని, ఆలకించాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకనాడు ఒక యువకుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఎదుగుతున్న సమయాన నేను ఎవరికి భయపడాలి అని ప్రశ్న వేసుకున్నాడు. నేను దేవునికి భయపడాలా, నా కుటుంబానికి భయపడాలా, సంఘానికి భయపడాలా, ఊరికి భయపడాలా, ప్రజలకు భయపడాలా, నాకు ఎదురవుతున్న వారికి ఎవరైనా సరే వారికి భయపడాలని ప్రశ్న వేసుకున్నాడు. అయితే ఆ యొక్క ఈ యొక్క ప్రశ్నకు సమాధానము కావాలని ఎలాగైనా సరే నేను నా జీవితాన్ని ధైర్యంగా బతకాలి, ధైర్యంగా జీవించాలన్నటువంటి ఆశతో ఉన్నటువంటి ఈ యువకుడు చాలాసార్లు దేవుని గురించి వినడం, మరలా మర్చిపోవడం, వినడం, మర్చిపోవడం అనేది జరుగుతుంది. ఒకనాడు ఒక ప్రసంగంలో ఈ యొక్క చిన్న మాటను ఆలకిస్తూ ఉన్నాడు. ఏమిటంటే, భయపడకుడు, మీరు అనేక పిచ్చుకల కంటేను అతి విలువైన వారు అని. మత్తయి శుభవార్త పదో అధ్యాయంలో ముప్పై ఒకటో వచనంలో ప్రభు పలుకుతున్న విధముగా, కావున భయపడకుడు. మన జీవితంలో కూడా చాలాసార్లు భయపడుతూ ఉంటాం, జీవించలేని స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, అనేక కష్టాల వల్ల, ఇక్కట్ల వల్ల భయ భయంకి దగ్గరవుతూ ఉంటాం. ఈ యువకుడు ఏం చేస్తున్నాడంటే, ఈ వాక్యం విన్న తర్వాత ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాడు. యేసు ప్రభువే తన శిష్యులతో, తన యొక్క ప్రజలతో, తను అనుకున్నటువంటి తన దగ్గర ఉన్నటువంటి వారందరితో మాట్లాడే సమయాన ఎవరికి భయపడాలి, ఎవరితో ఉండాలి, ఎవరికి మనం ఈ యొక్క భయం చూపించాలన్నటువంటి ఆలోచన ప్రభు వ్యక్తం చేస్తూ ఉన్నారు, తెలియజేస్తూ ఉన్నారు. పాత నిబంధన మొత్తం మనం చదువుకుంటే దేవునికి విధేయత కలిగి జీవించాలని, భయభక్తులు కలిగి జీవించాలని మనము అంశాన్ని వింటూ ఉన్నాం. కానీ ఇక్కడ యేసు ప్రభు స్పష్టముగా ఆయన పలుకుతున్న మాట ఏంటంటే, భయపడకూడదు. ఎక్కడ కూడా యేసు ప్రభు భయపడకండి అని చెప్పలేదు. కానీ ఇక్కడ ఈ యొక్క మత్తయి శుభవార్త పదో అధ్యాయంలో ముప్పై ఒకటో వచనంలో ఆయన చెప్ తెలియజేస్తూ ఉన్నారు, మీరు భయపడకూడదని, ధైర్యంగా జీవించాలని. ఇక్కడ భయపడకూడదు అనే సన్నివేశం చెప్తూ ఆయన ఎవరికి భయపడ తెలియజేస్తూ ఉన్నారు. ఇదిగో, నీ శరీరాన్ని, నీ ఆత్మను నాశనం చేసే వారికే నువ్వు భయపడాలని. సాధారణంగా మనం ఎవరికి భయపడతాము? మనం ఏదైనా అంటే కొడతారేమో, తిడతారేమో, నాకు ఏం జరుగుతుందో అన్నటువంటి భయాన్ని మనం తెచ్చు తెచ్చుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ యేసు ప్రభు తెలియజేస్తున్న మాట ఏమిటంటే, నిజమైన విశ్వాసంతో జీవిస్తున్న నరుడు నిజముగా ప్రభుతో ఉన్నటువంటి నీ జీవితాన్ని, నీవు నాతో ఉండే సమయాన్ని ఎవరికి భయపడాలో నువ్వు తెలుసుకో. నువ్వు నాతో జీవిస్తూ ఉంటే, నాతో ఉంటే నేను ఎవరి యొద్దకు నడిపిస్తానో, నువ్వు ఎవరితో ఉంటావో కూడా స్పష్టంగా నేను నీకు తెలియజేస్తాను. ప్రియ సహోదరులారా, మన జీవితం భయపడే జీవితం కాదు. భయాన్ని విడిచిపెట్టి ధైర్యంగా నిలబడాలి. అందుకే ప్రభు అంటున్నారు, అనేక పిచ్చుకల కంటే నీవు అనేక పిచ్చుకల కన్నా నువ్వు శ్రేష్టమైన వాడు అని. అంటే ఎంతో శ్రేష్టం. పిచ్చుక చిన్నదే, తన యొక్క జీవిత చరిత్ర కూడా చిన్నదే, తన యొక్క జీవితాన్ని పంచుకునే శరీరం కూడా చిన్నదే. అయినప్పటికీ కూడా యేసు ప్రభు దానితో పోలుస్తూ దానికన్నా శ్రేష్టమైన వాళ్ళంటే ఈ లోకంలో ప్రతి నరుడు కూడా శ్రేష్టమైన వాళ్ళే. గుర్తించండి, ఈ లోకంలో జీవిస్తున్న తరుణాన్ని ప్రభుని అంగీకరించాము. భయపడకుండా ధైర్యంగా విశ్వాసంతో మనం నడిపించ నడిపించాలి మన జీవితం. మన జీవితంలో ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా సరే, ఎవరు ఎదురుపడినా సరే, ఇగో నా ప్రభు విశ్వాసం నాకు ఉంది, నా ప్రభుతో నేను ఉన్నాను, ఈ నమ్మకాన్ని మనం చూపించగలిగేటప్పుడే ప్రభు మనందు ఆనందపడుతూ ఉంటారు. ఆమేన్. God bless you.